సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీకి 4 రోజుల పాటు అత్యవసర ప్రకటన జారీ. రాష్ట్రంలో ఎండలు మండుతూ ఉన్నాయి. వడగాలు తీవ్రత పెరుగుతుంది. ద్రోణి ప్రభావంతో గత వారం రోజులుగా ఉష్ణోగ్రత కొంతవరకు తగ్గుముఖం పట్టినట్లు కనిపించినా మళ్లీ బాండి ప్రభావం మొదలైంది. ముఖ్యంగా నిన్న 88 మండలాల్లో తీవ్ర వడగాల్పులు అయితే వీచాయి. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో వీయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేడు వడగాలు వీచే మండలాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. విజయనగరంలో 24, శ్రీకాకుళంలో 23, పల్నాడులో 22, తూర్పుగోదావరిలో 18, అనకాపల్లిలో 17, గుంటూరులో 15, కాకినాడలో 15, పార్వతీపురం మన్యంలో 15, ఏలూరు 15, అల్లూరి సీతారామరాజు 12, కృష్ణా 10, అక్కడ బిఆర్ అంబేద్కర్ కోనసీమ 9, ప్రకాశం 8, ఎన్టీఆర్ 6, తిరుపతి 3, విశాఖపట్నం 3, పశ్చిమ గోదావరి 3, బాపట్ల 2, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక మండలంలో వడగాల్పులు వీచే అవకాశం అయితే ఉందని చెప్పారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అతి భయంకరమైన వడగాల్పులు అయితే వస్తున్నాయి. 4 రోజుల పాటు ఎవరు కూడా ఎక్కడికైతే వెళ్ళొద్దని చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణం కూడా తగ్గించుకోవాలి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.